డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మెట్టుకూరి శిరీష అధ్యక్షతన జెండా ఆవిష్కరించి జాతీయ గీతాలు ఆలపించి వచ్చిన పిల్ల పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎంపీపీ మెట్టుకూరి శిరీష మాట్లాడుతూ, ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవం అని, పిల్లలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని ఆమె అన్నారు. ఈ సందర్భంగా కలిగిరి మండల ఎంఈఓ మాట్లాడుతూ మండల ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. గోదావరి కదలిపోతుంటే, కృష్ణమ్మ పరుగులెడుతుంటే, బంగారు పంటలే పండుతాయి. కృష్ణరాయల కీర్తి మా చెవులు రివ్వుమని మారుమోగేలా నీ ఆటలే ఆడదాం, నీ పాటలే పాడదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
పైకి లాగండి.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ.
జాగే తవ జయ జనగణ
కనీసం ఒకళ్ళిద్దరితోనన్నా కొంచెం అదే అనిపిస్తుంది. మనప్పుడు అంతా స్టాఫ్ స్టాఫ్ టీచర్తో సహా పీఈటీలు అందరూ ఉండేవాళ్ళు.
రేపు తీసుకున్న వాళ్ళు అక్కడ పదండి. తీసుకున్నారా? తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి.
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు గౌరవ ఎంపీడీఓ గారికి, స్టాఫ్ అధికారులకి, ఎంఈఓ గారికి, మరి మీడియా మిత్రులకి, వచ్చిన ప్రజాప్రతినిధులకి, మరి ముఖ్యంగా పిల్లలకి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్ర స్వాతంత్ర్యము రావడం వల్ల చాలా స్వేచ్ఛగా ఉంటున్నాం. బ్రిటిష్ పరిపాలనలో బానిసత్వంతో బతికిన మనకి ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితం వలన బాల్ లాల్ బాల్ పాల్, గాంధీజీ అందరూ త్యాగం చేయడం వల్ల ఈరోజు మనము స్వాతంత్ర దినోత్సవం ఇంత ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. మనం కూడా పిల్లలుగా ప్రతిదీ చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు ఆ త్యాగం చేసి ఈరోజు మనకు స్వాతంత్ర దినోత్సవం తెచ్చిన వాళ్ళు మనకెందుకులే అనుకొని ఉండుంటే ఈనాడు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతికి ఉండే వాళ్ళం కాదేమో. అందుకని ప్రతిదీ మన దగ్గరికి వచ్చేదాకా అని కాకుండా ఇప్పటి నుంచే మీరు విద్యార్థి దశ నుంచే స్వాతంత్ర్యము ఎలా పోరాడి వాళ్ళు తెచ్చుకున్నారో ఈనాటికి కూడా మనం ముందుండి మనకెందుకులే అనకుండా ప్రతిదీ మనము ఒక పౌరుడిగా ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసి దాన్ని వాళ్ళు చేసిన దానికి మనం కాపాడుకుంటూ పోవడం వల్ల ఆ స్వాతంత్ర్యము ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు పిల్లలు కూడా చక్కగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మండల ప్రజానీకానికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మండల విద్యాశాఖ తరఫున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you one and.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అసలు ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాం అనే దానికి ఒక చిన్న రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. మొట్టమొదటిసారిగా భారతదేశానికి వాస్ పోర్చుగీస్ నావికుడైనటువంటి వాస్కోడిగామా సముద్ర మార్గాన్ని కనిపెట్టడం జరిగింది పద్నాలుగు వందల తొంభై మూడవ సంవత్సరంలో. ఆ సముద్ర మార్గం ద్వారా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలోకి వచ్చినటువంటి వారు పోర్చుగీస్ వారు. చిట్ట చివరిగా వెళ్ళినటువంటి వాళ్ళు కూడా పోర్చుగీస్ వారు. ఇక్కడి నుంచి పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, ఆంగ్లేయులు, ఇలా నాలుగు దేశాలకు చెందినటువంటి వాళ్ళు వర్తకం కోసం భారతదేశం అంటే వ్యాపారం కోసం భారతదేశానికి రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భారతదేశం ఒక వాళ్ళకి ఎట్లా ఉపయోగపడింది అంటే ఒక అద్భుతాలు ఉన్నటువంటి ఖనిజాలు ఉన్నటువంటి ఈ అన్ని కొన్ని సామ్రా సామ్రాజ్యాలు గోల్కొండ వాళ్ళ కాలంలో అయితే ముత్యాలు రాసులు పోసి అమ్మేవాళ్ళంట. సో ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా కూడా దోచుకొని అక్కడికి వాళ్ళ దేశాలకు తీసుకెళ్ళి వాళ్ళు అభివృద్ధి సాధించడం జరిగింది. అందులో భాగంగానే పదహారు వందల ఐదవ సంవత్సరంలో అప్పుడు మొఘలాయి చక్రవర్తి జహంగీర్ గారి యొక్క అనుమతితో ఆంగ్లేయులు భారతదేశంలో వ్యాపారం చేసుకుంటాం మహాప్రభు అంటే జహంగీర్ గారు అనుమతి ఇవ్వడం జరిగింది, వ్యాపార అనుమతి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి భారతదేశంలో విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్ పాలసీ పద్ధతి ప్రకారం ఆంగ్లేయులు మన భారతదేశంలో దాదాపుగా ఆరు వందల యాభై రాజ్య రాజ్యాలు పరిపాలిస్తున్నాయి. వీళ్ళ వీళ్ళకి తగాదాలు పెట్టి వాళ్ళ యొక్క పనిని వాళ్ళకి చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వజ్రాలు, విలువైనటువంటి ఖనిజ సంపద అంతా కూడా దోచుకొని వాళ్ళ దేశాలకు వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకుని వాళ్ళు అభివృద్ధి చెందడం జరిగింది. సో భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులందరూ కూడా ఇదంతా తప్పు అని చెప్పి తెలుసుకొని ప్రజల్ని చైతన్యవంతులు చేసి అనేక మంది స్వాతంత్ర సమర యోధులు అందరూ కూడా బ్రిటిష్ వారికి ఎదురొడ్డి ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు పదిహేనవ తేదీన తీసుకురావడం జరిగింది. వాళ్ళలో అనేక మంది స్వాతంత్ర సమర యోధులు అతివాద యుగం, మితవాద యుగం, గాంధీ యుగం అని మూడు యుగాలుగా స్వాతంత్రోద్యమ దశలు జరిగాయి. ఈ మూడు దశల్లో అనేక మంది మేధావులు, అదేవిధంగా అనేక మంది అసువులు బాసడం కూడా జరిగింది వారి చేతుల్లో. సో వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పించుకుంటూ ఈ ఆంగ్లేయుల్ని తరిమి కొట్టి ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్రం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. అంటే భారతదేశం నుంచి ఆ పరాయి దేశస్తులందరినీ కూడా వెళ్ళగొట్టి మన దేశాన్ని మనం పరిపాలించుకునే దానికోసం స్వాతంత్రం ప్రకటించుకున్న దానికి ఈ ఆగస్టు పదిహేను జరుపుకోవడం జరుగుతుంది. Thank you thank you.